దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. అందరూ కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల తండ్రి, యేసయ్య దేవ స్తోత్రం తండ్రి. అయ్యా, ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతుకున్నానంటే కేవలం నీ కృపే తండ్రి యేసయ్య దేవ స్తోత్రం తండ్రి. అయ్యా తండ్రి, మా కొరకు వచ్చి తండ్రి, ప్రాణం పెట్టి తండ్రి యేసయ్య, నీ రక్తాన్ని చిందించి తండ్రి, అయ్యా నీ రక్షణ మాకు దయచేసి తండ్రి యేసయ్య తండ్రి. అయా దేవా స్తోత్రం తండ్రి, మాలో మార్పు తెచ్చి మమ్మల్ని మార్చినందుకు నీ కృతజ్ఞతాస్తుతులు మేము చెల్లించుకుంటున్నాం తండ్రి యేసయ్య తండ్రి. అయా ఈ చిన్న ప్రార్థన తండ్రి అందరి కొరకు చెయ్యాలని ఆశ తండ్రి దేవా స్తోత్రం తండ్రి. అందరూ దీవించి ఆశీర్వదించి పడాలి తండ్రి దేవా తండ్రి స్తోత్రం తండ్రి యేసయ్య. అయా రక్షణ పొందుకుంటున్నామంటే ఫలించే కొమ్మ అన్నట్టు ఉండాలి తండ్రి యేసయ్య తండ్రి దేవా స్తోత్రం తండ్రి. ఫలించలేని చెట్లు తండ్రి, ఫలించలేని తీగలు తండ్రి తీసివేసి అంటించేస్తారు తండ్రి యేసయ్య. ఫలించిన చెట్టే ఉంచుకుంటారు తండ్రి దేవా స్తోత్రం తండ్రి. అయ్యా మేము రక్షణ పొంది తండ్రి ఫలించాలి తండ్రి. అయ్యా ఫలించే కొమ్మల కింద తండ్రి యేసయ్య దేవా స్తోత్రం తండ్రి. ఫలించడి కొమ్మ యేసేబు అన్నావు తండ్రి దేవా స్తోత్రం తండ్రి. అలా ప్రతి ఒక్కరూ ఫలించాలి తండ్రి. ప్రతి ఒక్కరూ కాపుకాయలు దీవించాలి, ఆశీర్వదించాలి తండ్రి. యేసయ్య నామములో అందరూ దీవించబడాలి తండ్రి. అందరూ బాగోవాలని తండ్రి ఈ చిన్న ప్రార్థన పరలోక రాజ్యంలో చేర్చుకోమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్. హల్లెలూయా. ఒక ఇద్దరి కోసం మరి పరిశుద్ధ బైబిల్లో కాబడుతున్నారండి మరి ఇద్దరు అన్నదమ్ములు. అలాగే మన లోకంలో కట ఇద్దరు అన్నదమ్ములు మరి ఒక ఇంత ఒక దుక్కున జరిగిన ఒక సంఘటన మరి ఇది. ఇద్దరు అన్నదమ్ములు మధు, ధను. మధు అంటే పెద్ద కుమారుడు, ధను అంటే చిన్న కుమారుడు. దేవుడికి మహిమ కలుగును గాక. వాళ్ళిద్దరూ అన్నదమ్ములు. తండ్రికి ఇద్దరు కొడుకులు ఒక ఊరిలో. వాళ్ళ నాన్నగారు ఎగసాయం చేసేవారు. ఎగసాయం చేస్తా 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 1 ఎకరం ఒక భూమి కొనుక్కున్నాడు. ఎవరు? మధు, ధను వాళ్ళ నాన్నగారు. ఓ ఎకరం కొనిన తర్వాత అలా చేయగా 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 మరి తండ్రి గారు మరణించారు. మరణించిన తర్వాత అన్నదమ్ములు ఏంటంటే ఎవరు భార్య వాళ్ళు చేసుకుని ఎవరు బతుకు వాళ్ళు బతకాలని ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చినప్పుడు వాళ్ళ నాన్నగారు చనిపోయిన ఒక సంవత్సరంకి ఆస్తి పంపకాలు పంచుకుంటే ఏముంది, 1 ఎకరం. అది ఎక్కడ? మెట్ట భూము అమ్మ, ఎకరం భూము. ఆ ఎకరం భూము పంచుకుంటే పెద్దోడికి మధుకి 5 గుంచాలు, చిన్నోడికి 5 గుంచాలు పంచారు. పంచిన తర్వాత ఏం చేశారంటే మధుకి ధనుకు పెళ్ళి అవ్వే అమ్మ. పెళ్ళిళ్ళు అయినప్పటికీ మరి చక్కగా ఎవరి కాళ్ళు పనిచేసుకుని ఎకరాన్ని మధ్యగా పారి కట్టేసుకున్నారు. పారి కట్టేసిన తర్వాత ఎవరి జీవితం వాళ్ళు జీవిస్తున్నారు అమ్మ. మధు ఏ వ్యాపారము ఏ పని చేత కాదు. ధనుకి అన్ని పనులు వచ్చు, సక్రంగా బతుకుతున్నాడు, తింటున్నాడు, శుభ్రంగా కష్టపడుతున్నాడు, తెచ్చుకుంటున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. అమ్మ, మను చక్కగా బతుకుతున్నాడు. ఈ మధు దేవుణ్ణి నమ్ముకున్నాడు, రక్షణ పొందాడు అమ్మ. ధను రక్షణ పొందాడు. ఇద్దరు దేవుణ్ణి నమ్ముకుని ఇద్దరు దేవుళ్ళని నమ్మకంగా కొనసాగుతున్నారు. కొనసాగినప్పటికీ మధు ఒక నైటు ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి యేసయ్యా, నన్ను దీవించు, నన్ను ఆశీర్వదించు, నేను ఏ పనిలోకి వెళ్ళలేకపోతున్నాను, ఏమి చేయలేకపోతున్నాను, నేను బతుకుతూ కష్టమైపోతుంది తండ్రి అని కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తే ప్రభు మాట్లాడుతున్నాడు. ఈ ధను ఎక్కడ ప్రార్థన చేస్తున్నాడంటే ఇంటిలో కాదమ్మా, ఒక కొబ్బరి చెట్టు కింద ప్రార్థన చేస్తున్నాడు. అప్పుడు చెట్టు మీద చెట్టులో ఉండి ప్రభు మాట్లాడుతున్నాడు, నీ ఉన్న స్థలంలోనే నిన్ను దీవిస్తున్నాను, నువ్వు ఉన్న స్థలంలోనే నిన్ను ఆశీర్వదిస్తున్నానని దేవుడి స్వరము మధుకి వినబడుతుంది అమ్మా. మధుకి వినబడుతుంటే మధు ప్రార్థన చేసుకుని ఇంటికి వచ్చేసాడు. ఏమే ఏమే, ఈ రోజుని దేవుడు మాట్లాడాడు నాతో, దేవుడు మాట్లాడాడు, ప్రార్థన చేస్తే నన్ను దీవింతానంటున్నాడు, నన్ను ఆశీర్వదింతానంటున్నాడు. ఏ రకంగా ఆశీర్వదింతాడో తెలదు దేవుడు అన్నప్పటికీ, అయ్యా ఏమండి, దేవుడు మాటిస్తే మాట తప్పినవాడు కాదు, దీవింతాడు మనల్ని అని భార్య మధు భార్య చెప్తుంది. చెప్పినప్పటికీ అప్పుడు ఏ వ్యాపారంలో దీవింతాడో, ఏ చేతి ఆశీర్వదింతాడో అని ఆలోచించాడు మధు.
మధు స్థలంలోని ఐదు కొబ్బరి చెట్లు వేశారు వాళ్ళ నాన్నగారు. అమ్మ, దేవుడికి మహిమ కలుగును గాక. ఐదు కొబ్బరి చెట్లు ఆ మధు స్థలంలో వేసాడు తండ్రి. వేస్తే పెద్దగా అవ్వాయి, కాయలు కాస్తున్నాయి. దేవుడు మాట్లాడింది కాంచి ఇంత కాయలు ఉన్నా కాంచి పెద్ద కాయలు అవ్వాయి అమ్మాయి. కానీ మధు దేవుడు ఎలాగ ఆశీర్వదింతాడు అన్నది ఆలోచించుకోలేకపోయాడు. ఆలోచించుకోకపోతే అమ్మ, ఒక రోజుని ధను వచ్చి, "అన్నయ్య, అన్నయ్య, ఒక రెండు బొండాలి, మరదలకి జ్వరంగా ఉంది" అన్నప్పటికీ, "చెట్టు బొండాలు ఎవరికి ఇవ్వను, ఎవరికి ఇవ్వను, ఎవరికి తీయను, ఎవరికి అమ్మను" అంటున్నాడు. ఎవరు? మధు. అమ్మ, తమ్ముడికి ఇవ్వలేదు. తమ్ముడికి ఇవ్వకపోతే తమ్ముడు బాధపడి ఇంటికి వెళ్ళిపోయాడు. సొంత అన్నగారు మా ఆవిడ ఒంట్లో బాగోపోతే రెండు బొండాలు ఇవ్వలేదు అని బాధపడి వెళ్ళిపోయి, ఆ నైట్ ఏంటంటే బయట మంచం వేసుకుని ప్రభు ప్రార్థన చేస్తున్నాడు. "తండ్రి, ఐదు చెట్లు మా అన్నయ్యకి వెళ్ళిపోయాయి, నాకు ఒక్క చెట్టే లేదు. నేను మా అన్నగారిని రెండు కాయలు అడిగాను, ఇవ్వలేదు" అని ప్రార్థన చేసి పడుకున్నప్పుడు చెట్టు నుంచి రెండు బొండాలు పడ్డాయమ్మా మా ధను మంచం మీద. ఒక్కసారి హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ, రెండు బొండాలు పడ్డాయి. ఓ బొండం అలాగెళ్ళింది, ఓ బొండం ఇలాగెళ్ళింది. ఓ బొండం తీసాడు, రెండో బొండం తీసాడు. "తండ్రి, మా అన్నయ్యని అడిగితే ఇవ్వలేదు, కానీ నువ్వు నమ్ముకున్న దేవుడు నాకు నువ్వు ఇచ్చావు" అని ఎంతో సంతోషం పడ్డాడు. ఎవరు? ధను తమ్ముడు. అమ్మ, దేవుడికి మహిమ కలుగును గాక. ఈ రెండు బొండాలు అట్టుకెళ్ళి, "ఏమే, ఏమే, మా అన్నగారు ఇవ్వలేదు, దేవుడు మనకి ఇచ్చాడు, కొట్టుకుని తాగు, శుభ్రంగా గుంజి తీ, గుంజి నేను తింటాను, నీళ్ళు నువ్వు తాగు" అన్నప్పటికీ భార్య గొడ్డలెట్టి కొట్టినప్పటికీ రెండు బంగారు కాయిన్లు వచ్చాయమ్మ. దేవుడికి మహిమ కలుగును గాక. మరి రెండో బొండం కొట్టినప్పటికి ఇంకో రెండు కాయిన్లు వచ్చాయమ్మ. ఇంకో రెండు కాయిన్లు వచ్చాయి. అప్పుడు మధు, ధను, "అయ్యో బాబోయ్, ఈ ఐదు చెట్లు, మా అన్ని చెట్లు, అన్నట్లు అన్ని కాయిన్లు ఉంటాయి" అని మధు, ధను భార్య ఆలోచించుకోబట్టారు. "ఏవండి, ఏవండి, మీరు కొబ్బరికాయల వ్యాపారం చెయ్యాలి. మీ అన్నయ్య డబ్బులు ఇస్తానంటే ఏదైనా అమ్మేస్తాడు. మీరు పొద్దున్నే మీరు సైకిల్ కట్టుకుని, సిక్కం కట్టుకుని, మీరు కొబ్బరికాయల వ్యాపారం చేసి, నేను కొబ్బరికాయలు కొంటాను, కొబ్బరికాయలు కొంటానంట తిరిగి మీ అన్నయ్య దగ్గర కూడా వచ్చి అడగాలండి" అన్నప్పటికీ, ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు తెల్లారుతుందా అని మా ధను భార్య కళ్ళుకి ఒత్తులేసి చూస్తున్నారు.
తెల్లారింది, చిక్కం కట్టుకున్నాడు సైకిల్కి. సైకిల్ తిరిగి కొబ్బరికాయలు అక్కడ ఇక్కడ కొనుక్కొచ్చాడు. కొనుక్కొచ్చినాడికి మధు చూశాడు. తమ్ముడు వ్యాపారం చేస్తా మధు చూశాడు. తమ్ముడు ఏ వ్యాపారం చేస్తున్నా అని అడిగాడు. అన్నయ్య కొబ్బరికాయ వ్యాపారం చేస్తున్నాను అన్నయ్య, నీ చెట్టు కాయలు ఏమన్నా అమ్ముతావని అడిగినప్పటికీ నా చెట్టు చాలా కాయలు ఉన్నాయి, కానీ నేను రోజుకి 2 గెలలు చెప్పి నేను దింపుతాను, నేను ఎక్కువ దింపను అంటున్నాడు. ఆయన 2 గెలలు చాలని, నీకు ఎప్పుడు డబ్బులు నేను అప్పుడు ఇచ్చేస్తాను, నాకు ఇస్తే అన్నప్పటికీ 2 గెలలు దింపాడు మధు. 2 గెలలు అట్టుకెళ్ళిపోయి ధను ఇంట్లో పెట్టుకుని ఈ 2 గెలలు సీతం పట్టారు. సీతం పడితే ఏముంది, కొబ్బరికాయకి వచ్చి 2 కాయిన్లు, కొబ్బరికాయకి వచ్చి 2 కాయిన్లు, అలాగ అన్ని కొట్టినప్పటికీ అలా వ్యాపారం చేయగా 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 ధను దీవించబడిపోయాడమ్మా, దీవించబడిపోయాడు. సో మంచి చక్కటి ఇల్లు కట్టేశాడు, చక్కటి కారు, ఒళ్ళంతా బంగారం, దీవించబడిపోయాడు. దేవుడికి మహిమ కలుగును గాక. దీవించబడిపోయాడు ధను. మధు దేవుడు దీవింతానన్నాడు, ఆశీర్వదింతానన్నాడు దేవుడు. అన్నప్పటికీ అమ్మ ఏంటంటే మధుకు బద్ధకం, ఆలస్యం, నిద్రపోతు. అమ్మ ఈ 3 లక్షణాలు మధు జీవితంలో ఆశీర్వాదాలు పొందుకోలేకపోయాడమ్మా, పొందుకోలేకపోయాడు ఆశీర్వాదాలు. యేసయ్యా నీవిచ్చిన ఆశీర్వాదం నేను చూడాలయ్యా, యేసయ్యా నీవిచ్చిన కృపలు చూడాలయ్యా, వరగవు తరగవు నా యేసు మాటలు, ఒరిగినా తరగవు నా యేసు మాటలు. యేసయ్యా నీ ఆశీర్వాదాలు మాకు కావాలయ్యా. దేవుడికి మహిమ కలుగును గాక. అమ్మా దేవుడి ఆశీర్వాదాలు మనకు కావాలి. దేవుడు మనల్ని దీవించాలి. అమ్మా నువ్వు చక్కగా ఆదివారం పెందల కాడ ప్రభు సన్నిధికి వెళ్తున్నావా?
నువ్వు పాటల్లో ముందుగా ఉంటున్నావా? ఆరాధనలో ముందుగా ఉంటున్నావా? వాక్యం బాగా టయానికి చదువుతున్నావా? అమ్మ, నువ్వు నలుగురికి సువార్త చేస్తున్నావా? అమ్మ, నువ్వు అన్నాటిల్లో ఉంటే దేవుడు నిన్ను ఆశీర్వదింతాడు. అమ్మ, చేసి పనిలో గట్ట దేవుడు దీవించి ఆశీర్వదింతాడు. ఈ రోజుని మధు రావాల్సిన ఆశీర్వాదాలు ధనువుకి వెళ్ళిపోయాయమ్మ. ఏంటంటే ఆలస్యం, బద్ధకం, నిద్రపోతు. అమ్మ, దేవుడు నువ్వు ఎలాగ ఆశీర్వదింతాడు నిన్ను? దేవుడు ఎలాగ ఆశీర్వదింతాడు? నువ్వు ప్రతి పనిలో చురుగ్గా ఉండాలి దేవుడి పనిలో. అమ్మ, దేవుడి పనిలో ప్రతి పనిలో చురుగ్గా ఉండాలి. దేవుడు ఆశీర్వదింతాడు. మధు ధను ఆశీర్వదించబడిపోయాడు. ధను భార్య మధుకు వచ్చింది ఏమని? దేవుడు నన్ను ఆశీర్వదింతానన్నాడు, ఎందుకు ఆశీర్వదించలేదు? దేవుడు నన్ను దీవింతానన్నాడు, ఎందుకు దీవించలేదు అని భార్యను అడుగుతున్నాడు. ఏమనండి, మీరేం చేశారు? అత్తమాని ఇంటికాడే ఉంటారు, ఓ దేవుడు స్తుతించరు, దేవుడి కోసం చెప్పరు, సన్నిధికి టయానికి వెళ్ళరు. దేవుడా దేవుడు అంటే ఎక్కడ ఇస్తాడండి దేవుడు? నిన్ను దీవింతానన్నాడు, కానీ ఆ దీవెన నువ్వు పొందుకోలేకపోయావు. మీ తమ్ముడు దీవించబడ్డాడు అని ఆలోచిస్తున్నారు. ఆలోచించగా తమ్ముడు కొబ్బరికాయల వ్యాపారం అలాగే కొనసాగుతున్నాడు. ధను అన్ని ఎలాగ అమ్ముతూనే ఉంటున్నాడు. కొబ్బరికాయలు రెండేసి గెల గెల చెప్పి ఏమొస్తాయి? 10 బొండాలు అమ్మితే 50 రూపాయలు వస్తాయి, 20 బొండాలు అమ్మితే 100 రూపాయలు వస్తాయి. అయ్యే మధుకి ధనుకి ఆ 20 బొండాలు ఈ 10 లక్షలు వస్తాయి. అమ్మా, 100 రూపాయలు ఎక్కడ, 10 లక్షలు ఎక్కడ దీవించబడినాకి? అప్పుడు మధు మా అన్ని చేసిన వ్యాపారం దీవించబడ్డాడు. ఏంటి, ఎలాగా నీ దీవించబడలేదు అన్నప్పటికీ, తమ్ముడు నేను కొబ్బరికాయలు అమ్మను అంటపట్టాడు. పట్టినప్పటికీ ఓరో నాలా మధు భార్య అంది, ఏవండి ఏవండి, మీ తమ్ముడు కొబ్బరికాయలు అమ్మండి. ఆయన కొబ్బరికాయలు మీ తమ్ముడు ఇంటికి పట్టుకెళ్తున్నాడు కానీ ఒక లారీకి ఎత్తలేదు, ఒక బండికి ఎత్తలేదు, ఒక సైకిల్కి కడతలేదు, ఎక్కడికి ఎట్టుకెళ్తలేదు. కాయలు ఇంట్లో ఉన్న కాయలు ఇంట్లోనే ఉంటున్నాయి. మొత్తం ఏదో జరుగుతుందండి. ఈ రోజు మనం చూడాలి. ఒక రెండు గెలలు అమ్మండి ఇయ్యాల మీ తమ్ముడి గారికి అన్నప్పటికీ తమ్ముడికి రెండు గెలలు అమ్మాడు మధు. అమ్మిన తర్వాత అప్పుడు ఈ రెండు గెలలు అట్టుకెళ్ళాడు. ఎవరో ధను ఇంట్లో పెట్టుకున్నారో, ధను భార్య నైట్కి నైట్ బద్దలు కొడుతున్నారు కాయలు, పొగటలైతే ఎవరైనా చూస్తారని. దేవుడికి మహిమ కలుగును గాక.
అప్పుడు ఈ నైటు ఈ మధు భార్య పడుకోలేదు. ఈ రోజు చూడాలి, ఏం జరుగుతుందో చూడాలి ఇవాళ అని తమ్ముణ్ణి మరదల్ని పసగట్టినాకి పడుకోలేదు వీళ్ళు. వీళ్ళు ఏం చేశారంటే, రోజు ఇంట్లో కొట్టు జడెట్టుకోకుండా కొబ్బరికాయలు బద్దలు కొట్టుకున్నారు, రెండు కాయలు తీసుకుంటున్నారు కదా అని ఏం చేశారు, వాళ్ళు కిటికీలు వేసుకోకుండా తలుపులు వేసుకోకుండా వీళ్ళు కొబ్బరికాయలు చీరటం పట్టారు. మధు ధను కిటికీలో చూశారు. ఏంటంటే ధను కొబ్బరికాయలు చీరుతుంటే రెండు కాయలు తెస్తాం బంగారు కాయలు అని అన్నగారు చూశాడు. అన్నగారు చూసి తలుపేసుకుని తీసి వచ్చి, తమ్ముడు నన్ను మోసం చేసావు, నువ్వు ఇన్నాళ్ళు చేసి నుంచి వ్యాపారం చేసింది ఇదా అని అడిగినప్పటికీ అమ్మ తమ్ముడు ఏమంటున్నాడంటే, అన్నా నీ దగ్గర నేను దొంగతనం వేయలేదు, నేను కొబ్బరికాయ వ్యాపారం దేవుడు పెట్టమన్నాడు, నేను పెట్టాను, నువ్వు అమ్మావు, నేను దీవించబడ్డాను అన్నప్పటికీ అన్నగారికి మాటల్లో పోరమ్మా, మాటల్లో పోరు. చెట్టు కాయలు చూస్తే ఏం లేదు, రెండు రెండు గెలలు ఉంది, అన్ని దులిపేశారు, అన్ని అయిపోయి. అయిపోయినప్పటికీ ఇంకా తమ్ముడు నేను ఆస్తి ఎవరికి ఇవ్వను, నాదిది, నాకు దేవుడిచ్చాడని అన్నగారితో చెప్పి పంపేయడమ్మా. పంపేతే మధు భార్య పాపం వెళ్ళిపోయారు. వెళ్ళిపోయారు, ఇంటికి వెళ్ళిపోయి, ఏమండి మీరు కొబ్బరి చెట్టు మీద ప్రార్థన చేశారండి, దేవుడు చెట్టులో ఉండి మాట్లాడాను అన్నారండి, మీరు మీ బద్ధకం, మీ ఆలస్యం, ఏమండి మీ నిద్రపోతూ ఈ రోజున మనం దీవించ పడలేదంటే మనసు చేసుకున్నదండి, దేవుడు మనకి చేతులారి ఇచ్చాడు ఆశీర్వాదాలు, మనం పొందుకోలేకపోయాం అని మధు భార్య మధుని అంటుంది. అన్నప్పటికీ ధను భార్య ఆలోచించుకుని ఇంకా కొంచెం మనకి ఉన్న రెండు గెలలు కూడా అమ్మడండి అన్నప్పటికీ అప్పుడు మధు భార్య ఇంక మనకి కొబ్బరికాయలు అమ్మడండి, కొబ్బరికాయల వ్యాపారం మనకు వద్దండి ఇంకా అన్నప్పటికీ తమ్ముడు ఆశ సరిపోలేదు ధనుకి, ఎంతో ఆశ అమ్మ, మోసగాడు ధను ఆ రెండు కాయలు గారు తీసేయాలని, రెండు కాయలు గారు గెలలు తీసేయాలని నైటు ఎక్కి అమ్మ ఆ రెండు గెలలు కాడ దులిపేసి అటుకెళ్ళి కొడుతుంటే అందులో తేళ్ళు వచ్చేసి అమ్మ. అమ్మ ఆశ ఎక్కువైపోయింది ఎవరికి, ధను మోసగాడు పశ్చాత్తాపడ్డాడు అమ్మ. అప్పుడు అన్నయ్య నేను చేసిన తప్పు క్షమించు, ఇక ఆస్తి నీదే, ఇక ఇద్దరం పంచుకుందాం, ఇద్దరం దీవించబడదాం అని ఇద్దరం సమాధానం కలిగి ఆ ఊరిలో ఆ ఊరంతా లేని వాళ్ళకి బట్టలు పెట్టి, ఆ ఊరంతా ఆదరించి, ఇల్లు లేని వారికి ఇల్లు కట్టించి, కరెంట్ లేకపోతే కరెంట్ వేయించి, వాటర్ కుళాయి లేకపోతే వాటర్ కుళాయి వేయించి, అమ్మ మను ధను దేవుడి పేరట ఎంతో నామంకి ఎంతో దేవుడి పేరట ఎంతో సాయం చేసి దేవుడికి మహిమ రప్పించారమ్మ. దేవుడికి మహిమ కలుగును గాక. ఈరోజు పరిశుద్ధ బైబిల్లో కట్ట ఇద్దరు అన్నదమ్ములు కాబడుతున్నారమ్మా. ఇద్దరు అన్నదమ్ములు ఎవరంటే యాసేబు, యాకోబు. అమ్మ, యాసేబు, యాకోబు. యాకోబు మోసగాడు, చిన్నోడు అమ్మ. తండ్రి ఇస్సాకు, తల్లి రిబ్కా. అమ్మ, ఇస్సాకు గారు యాసేబుని దీవింతానన్నాడు. ఏమని? కుమారుడా, నాకు చక్కటమైన భోజనం పెట్టు, నేను కడుపు నిండా తిని నిన్ను ఆశీర్వదింతాను అన్నప్పటికీ అమ్మ, యాసేబు ఏం చేశాడంటే అడవికి వెళ్ళాడమ్మ. ఆ ఇస్సాకు చెప్పిన మాటలు, భర్త మాటలు రిబ్కా గారు విన్నది. ఇని చిన్న కుమారుడు అంటే ఇష్టం రిబ్కా గారికి. యాకోబుని కేకేసి, బాబా, బాబా, మీ అన్నయ్య, మీ నాన్న దీవెనలన్నీ మీ అన్నయ్యకి ఇచ్చేతానంటున్నాడు. నువ్వు ఈలోగా మందలోకి వెళ్ళి రెండు మంచి చక్కటి పొట్టేళ్ళు కొట్టుకురా, చక్కటమైన భోజనం పెట్టి నువ్వు ఆ దీవెన మీ అన్న రాకముందు నువ్వు పొందేసుకుందేనని. అమ్మ, చక్కగా రెండు పొట్టేళ్ళు తెచ్చారు, శుభ్రంగా తెచ్చాడు. ఆ తల్లి వండింది, తండ్రి దగ్గరికి పట్టుకెళ్ళాడు. నానా, ఇదిగో నీ చక్కటి భోజనం తెచ్చాను అన్నప్పటికీ, మాట ఏంటి యాకోబులాగా వస్తుంది అని తండ్రి ప్రశ్నించాడు. ప్రశ్నించినప్పటికీ, నానా, నేను యాసేబునే అన్నాడు. కానీ ఈ ఇస్సాకు గారికి ఏంటంటే కొడుకుని తరుగుతూ అలవాటు ఒళ్ళు. యాసేబుకైతే ఒళ్ళంతా రోమాలు ఉంటాయి, యాకోబుకైతే చేతులు ఒళ్ళు రోమాలు ఉండవమ్మ, ఉండవు. కుమారుడా ఇలా రా అన్నప్పటికీ తల్లి ఏం చేసింది? రిబ్కా మేక బొచ్చంతా తీసి, ఆ పై చర్మంతా తీసి చేతులకి ఈపుకి కట్టిందమ్మా యాకోబుకి. అమ్మ, యాకోబు కట్టింది. అప్పుడు దగ్గరికి వెళ్ళి తండ్రి తడుముతుంటే ఒళ్ళు యాకోబులాగే ఉంది, యాకోబు చేతుల్లాగే ఉన్నాయి అన్నప్పటికీ అమ్మ చక్కగా తినేశారు ఇస్సాకు గారు. యాకోబుని దీవించేసి అన్ని దీవెనలు ఇచ్చేసాడు, దీవించబడిపోయాడు. అమ్మ, యాసేబు ఎక్కడికో అడవికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి కొట్టుకొచ్చి చేసి అన్ని చేసినప్పటికీ తమ్ముడు దీవెనలు ఎట్టుకుపోడు. ఈ రోజు నువ్వు లేట్ చేస్తున్నావేమో, నీ ఆశీర్వాదాలు రాకపోతాం. ఈరోజు లేట్ చేస్తున్నావేమో, నువ్వు దీవించ పడతలేదేమో, నువ్వు దేవుళ్ళు నమ్మకంగా ఉండలేదేమో.
నీ చేసే పనులు దేవుడికి నచ్చుతలేదేమో. అమ్మా, దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. అమ్మ, అక్కడ మధు దేవుడు చెప్పాడు ఆశీర్వదింతానని, కానీ ధను దీవించబడ్డాడు. ఇక్కడ తండ్రి ఇసాక్ గారు యాసేపును దీవింతానన్నాడు, కానీ యాకోబు దీవించబడ్డాడు. ఏంటంటే మనం చేసుకున్న క్రియలు దేవుడికి నచ్చాలి. ఆ దీవెనలు కూడా మనం పొందాలంటే అమ్మ చూసారా, దేవుడికి మహిమ కలుగును గాక. అక్కైనా చెల్లులారా, అమ్మలారా, దీవించి ఉండాలి అమ్మలారా. అన్నలారా, తమ్ముళ్ళారా, అన్నలారా, దీవించి ఆశీర్వదించి ఉండాలయ్యా. దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఈ కొద్ది మాటలు దేవుడు పరలోకంలో చేర్చుకున్నా గాక. ఇన్న వారందరూ దీవించి ఆశీర్వదించి తండ్రి, వాళ్ళు నువ్వు చేసిన పనుల్లో కానీ, చేసిన వ్యాపారంలో కానీ కష్టార్జితాన్ని కట్టు తండ్రి, సిల్లి సెంచులో వేయకుండా తండ్రి, వాళ్ళకి వర్ధించు తండ్రి. దేవా స్తోత్రం తండ్రి, దేవా తండ్రి. అప్పుల్లో ఉంటే లేవనెట్టు తండ్రి, అనారోగ్యంతో ఉంటే తండ్రి స్వస్థపరచు తండ్రి యేసయ్య తండ్రి. గృహాలు లేకుండా ఉన్నారేమో, గృహాలు ఇయ్యి తండ్రి యేసయ్య దేవా. పిల్లలు ఉద్యోగాలు లేకుండా ఉంటున్నారేమో, పిల్లలకు ఉద్యోగాలు దయచేయి తండ్రి. దేవా స్తోత్రం తండ్రి. అయా తండ్రి, ఈ చిన్న పారిని పరలోక రాజ్యంలో చేర్చుకోమని నజరేయుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్.